అమెరికా అధ్యక్షుడు donald trump కు కోర్టులు వరుసగా షాకుల మీద షాకులు ఇస్తున్నారు. ఇతర దేశాలనే కాకుండా తమ దేశ ప్రజలకు ఇబ్బంది కలిగేలా trump ఇప్పటికే పలు ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లను జారీ చేశారు. అయితే trump తీసుకుంటున్న నిర్ణయాలపై కోర్టులు మొట్టికాయలు వేస్తున్నాయి. తాజాగా యుఎస్ ఎయిడ్ లో పనిచేస్తున్న ఉద్యోగులను తొలగించాలని నిర్ణయం తీసుకున్న trump కు యుఎస్ డిస్ట్రిక్ట్ court జడ్జి కళ్లెం వేశారు. దీంతో ఉద్యోగులకు భారీ ఊరట లభించింది.
అమెరికా అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి వరుస నిర్ణయాలు తీసుకుంటూ ప్రపంచ దేశాలకే కాకుండా తమ దేశ ప్రజలకు trump షాక్ల మీద షాకులిస్తున్నారు. పదుల సంఖ్యలో ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేస్తూ కఠిన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పటికే immigration, birth right, citizenship, buyout, U S and సంస్థల నుంచి నిధులు నిలుపుదల, ఇతర దేశాల దిగుమతులపై టారిఫ్ల పెంపు వంటి నిర్ణయాలు ట్రంప్పై వ్యతిరేకత తీసుకొస్తున్నాయి. అయితే trump తీసుకుంటున్న నిర్ణయాలకు కోర్టుల్లో చుక్కెదురవుతోంది. trump జారీ చేస్తున్న ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై కోర్టులకెక్కడంతో జడ్జీలు వాటిపై స్టే విధిస్తున్నారు. తాజాగా ట్రంప్నకు మరో న్యాయస్థానం మొట్టికాయలు వేసింది. అమెరికాకు వలస వచ్చిన వాళ్లకు పిల్లలు పుడితే వారికి దక్కే జన్మతః పౌరసత్వ హోదాను రద్దు చేస్తూ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేసిన ట్రంప్నిప్పుడు అమెరికా అంతర్జాతీయ అభివృద్ధి సంస్థ ఉద్యోగుల విషయంలోనూ మరో court కట్టడి చేసింది. వేలాది మంది యుఎస్ ఎయిడ్ ఉద్యోగులను ఉద్యోగాలు మానేసి ముప్పై రోజుల్లోపు స్వదేశానికి తిరిగి వచ్చేయాలని trump ఇచ్చిన ఆదేశాలను వారం రోజుల పాటు నిలుపుదల చేస్తున్నట్లు U S district court judge Carl Nichols మధ్యంతర తీర్పు వెలువరించారు. యుఎస్ ఎయిడ్ను శాశ్వతంగా మూసేస్తామంటూ trump తమ సొంత సామాజిక మాధ్యమం ట్రూత్ సోషల్లో పోస్టు పెట్టిన కొన్ని గంటలకే ఆయన నిర్ణయానికి వ్యతిరేకంగా తాత్కాలిక తీర్పు వెలువరించింది. ప్రస్తుతం యుఎస్ ఎయిడ్లో పదివేల మందికి పైగా పనిచేస్తున్నారు. అయితే కేవలం మూడు వందల మందిని మాత్రమే కొనసాగిస్తూ మిగిలిన వారందరినీ ఉద్యోగాల నుంచి తొలగిస్తున్నట్లు trump ప్రకటించారు. దీంతో విదేశాల్లో యుఎస్ ఎయిడ్ ఉద్యోగులు, వారి జీవిత భాగస్వాములు, చదువుకుంటున్న వారి పిల్లల భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారైన వేళ court ఉత్తర్వులతో తాజాగా వారికి భారీ ఊరట లభించింది. అయితే ఈ విభాగానికి నిధులు ఆపేయాలంటూ trump ఇచ్చిన ఉత్తర్వులను రద్దు చేయాలంటూ the American Foreign Service Association, the American Federation of Government Employees సంస్థలు చేసిన విజ్ఞప్తిని జడ్జి తిరస్కరించారు. trump ప్రభుత్వం ఆదేశించడంతో యుఎస్ ఎయిడ్లో ఇప్పటికే ఐదు వందల మంది ఉద్యోగులు సెలవులపై వెళ్లగా మరో రెండు వేల రెండు వందల మంది శనివారం నుంచి సెలవుపై వెళ్లారు. యుఎస్ ఎయిడ్ అనేది ప్రపంచవ్యాప్తంగా ఎన్నో దేశాల్లో సహాయక, అభివృద్ధి, దాతృత్వ కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ప్రతి ఏటా వందల కోట్ల బడ్జెట్ను కేటాయిస్తున్నారు. రెండు వేల పదహారు గణాంకాల ప్రకారం యుఎస్ ఎయిడ్ ప్రభుత్వ విభాగంలో పదివేల రెండు వందల ముప్పై ఐదు మంది ఉద్యోగులున్నారు. వీరిలో మూడింట రెండొంతుల మంది విదేశాల్లో పనిచేస్తున్నారు. విదేశాలకు అపరిమిత సాయం అమెరికాకు భారంగా మారిందని, ఉద్యోగుల్లో తొంభై శాతం మందిని తీసివేయాలని trump ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే trump జారీ చేసిన అనేక ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై కోర్టులు మొట్టికాయలు వేశాయి. దశాబ్దాలుగా కొనసాగుతూ వస్తున్న బర్త్ రైట్ సిటిజన్షిప్ను రద్దు చేస్తున్నట్లు trump ప్రకటించడంతో పలు రాష్ట్రాలు కోర్టులను ఆశ్రయించాయి. trump ఒక్క సంతకంతో చట్టాన్ని మార్చేయడానికి వీలు లేదంటూ కోర్టులో పిటిషన్లు దాఖలయ్యాయి. దీనిపై విచారణ జరిపిన court trump ఆర్డర్పై స్టే విధించింది. ఇక అమెరికాలో ప్రభుత్వ ఉద్యోగులకు trump ఇచ్చిన బైఅవుట్ ఆఫర్ పైన court స్టే విధించింది. కరోనా తర్వాత అమెరికాలో చాలా మంది ప్రభుత్వ ఉద్యోగులు వర్క్ ఫ్రం హోం చేస్తున్నారు. వీరంతా ఆఫీసులకు వచ్చి పనిచేయాలని, లేదంటే రాజీనామా చేసేయాలంటూ రెండు పాయింట్ మూడు బిలియన్ల ప్రభుత్వ ఉద్యోగులకు trump సర్కార్ మెయిళ్లు పంపింది. ఫిబ్రవరి ఆరులోపు రాజీనామాలు సమర్పించాలని ఆదేశాలు జారీ చేసింది. రాజీనామా చేసిన వారికి ఎనిమిది నెలల జీతంతో పాటు ఇతర సౌకర్యాలు కల్పిస్తామని తెలిపింది. దీంతో దాదాపు నలభై వేల మంది రాజీనామా చేశారు. trump నిర్ణయాన్ని తప్పుబడుతూ పలువురు ప్రభుత్వ ఉద్యోగులు కోర్టును ఆశ్రయించడంతో court దీనిపై స్టే విధించింది. దీంతో వరుసగా ట్రంప్కు కోర్టులు బ్రేకులు వేస్తుండటంతో ఆయన ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారనేది చర్చనీయాంశంగా మారింది.